ఓం రంభాయ నమః. ఓం ఊర్వశియే నమః. ఓం మేనకాయ నమః. మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఎదవగోల. హలో
బాబా, ఏం చేస్తున్నా?
తపస్సు చేస్తున్నా.
ఉదయం టిఫిన్ తినకుండా వెళ్ళావు, తినేసి వెళ్ళొచ్చు కదా.
తిప్పావులు మూతి. నేను తాపి పనికి వెళ్ళలేదు, తపస్సు చేయటానికి వెళ్ళాను.
ఓ, తపస్సు చేస్తున్నావా? ఏ దేవుడికి?
దేవుడికి నేను ఎందుకు చేస్తాను లక్ష్మి, దేవతల కోసం తపస్సు చేస్తున్నా.
చేసుకో చేసుకో.
అపశకున పక్షి వ్రతభంగం చేసింది. ఛే. ఓం రంభాయ నమః.
ఓం మట్ల కాడాయ నమః.
ఓం ఊర్వశియే నమః.
ఓం చీపురు కట్టాయ నమః.
ఓం మేనకాయ నమః.
ఓం రోకల బండాయ నమః.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.